Kavali వైసిపి ఎమ్మెల్యే అభ్యర్థిగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని, నెల్లూరు వైసిపి ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డిని గెలిపించాలని వైసిపి నేత వడ్లమూడి వెంకటేశ్వర్లు, ఆయన భార్య విజయ పేర్కొన్నారు. మంగళవారం సాయంత్రం వాయునందన ప్రెస్ వీధిలో ఇంటింటా ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వడ్లమూడి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, ఎమ్మెల్యేగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి, ఎంపీగా విజయసాయిరెడ్డికి పోలింగ్లో నాలుగో నెంబర్ కేటాయించడం జరిగిందని, ప్రతి ఒక్కరూ నాలుగో నెంబర్ బటన్ నొక్కాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఎంపీ, ఎమ్మెల్యేగా వారిద్దరు గెలిస్తే కావలి నియోజకవర్గం అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుందని ఈ సందర్భంగా వడ్లమూడి వెంకటేశ్వర్లు పేర్కొన్నారు.
నొక్కు నొక్కు, ఎమ్మెల్యే గారికి నొక్కు,
చేయకపోతే కదా.
మా ఆయనకు నాకు ఇంకెవరు నొక్కుతాను.
ఎంపీ గారికి కూడా నొక్కు. అదే అదే నాలుగు కూడా అదే, అదే ఆయనకు కూడా అదే,
సరే
రెండు సార్లు
రెండు నాలుగే.
సరే, అట్ట
నీకే పని ఉన్నా చేసి పెడతాం, ఇబ్బంది ఏముంది?
ఫ్యాన్ ఫ్యాన్ గుర్తుకి.
పని కావాలి నాకు, నేను రేపు వస్తా.
ఆ, ఆ, రా. ఓట్లేసి మంచి మెజార్టీతో గెలిపించండి అమ్మా. నాలుగో నెంబరు అందరిది, నాలుగో నెంబరే. రెండు ఓట్లు వేయండి ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి.
ఒకసారి నొక్కండి, నొక్కుమా. అంతే, ఇది వరకే డెమో. నువ్వే నొక్కనా? తీస్తాను. రెండు నాలుగే, ఆరో ఆ ఓటు నాలుగు, ఈ ఓటు
నాలుగో నెంబరు ఓటు నాలుగు కేసి ఇద్దరిని గెలిపించండి అమ్మా.
నాలుగు. నొక్కండి, సౌండ్ వస్తుంది. మళ్ళీ ఎంపీ గారికి కూడా నాలుగు వస్తుంది, అది కూడా నొక్కాలి. ఖచ్చితంగా సాయం చేయాలి. అందరికీ నమస్కారం. ఎమ్మెల్యే గారు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు నాలుగో నెంబర్ వచ్చింది. ఆ నాలుగో నెంబర్ మీద ఈ విధంగా ప్రెస్ చేసి ఓటేసి ఆయన ఆశీర్వదించాలని, అదేవిధంగా విజయసాయి రెడ్డి గారికి కూడా నాలుగో నెంబర్ వచ్చింది, ఆయనకి కూడా ఇటు ప్రెస్ చేసి ఓటేసి గెలిపించి అని ప్రార్థిస్తున్నాము. ఈ ఇద్దరిని కానీ మనం గెలిపించుకోగలిగితే ఈ కావలి అనేది పెద్ద కనకపట్నం అనేది వాళ్ళు ఇద్దరు చేసి చూపిస్తారు. అభివృద్ధి కావాలంటే వాళ్ళిద్దరు మనకు కావాలి ఇప్పుడు. అందుకల్లా ప్రతి వాళ్ళు ముప్పై తొమ్మిది నలభై కావలి టౌన్ కానీ కావలి నియోజకవర్గం కానీ ప్రతి ఒక్కరూ నాలుగో నెంబర్ మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రార్థిస్తూ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.